నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు అయితే ఎటువంటి బియ్యం పిండి కానీ, శనగపిండి కానీ, maida కానీ, గోధుమ పిండి వాడకుండా కేవలం ఒకే ఒక సింగిల్ ఇంగ్రీడియంట్ వాడి ఒక్క నిమిషం ఫ్రై చేస్తే 1 మంత్ వరకు స్టోర్ చేసుకోగలిగే పప్పు చెక్కలండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఎన్ని తిన్నా సరే ఎగట అనేది కొట్టదండి. టీతో అయితే భలే బాగుంటాయి. చిన్నపిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరే చూడండి ఎంత కరకరలాడుతున్నాయో. చూసారు కదండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చాలా చాలా గుల్లగా ఉంటాయండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా చేసి పెట్టేయచ్చు. పెద్ద కష్టమేమి కాదండి. మరి ఇప్పుడు ఈ టేస్టీ రెసిపీని ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరలా సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ మళ్ళీ అన్సబ్స్క్రైబ్ అయితే చేసేస్తున్నారండి. అది కరెక్ట్ కాదు కదండి. కొత్తగా ట్రై చేస్తున్న వాళ్ళని, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తున్న వారిని సపోర్ట్ చేయాలి కానీ నిరాశపరచకూడదు కదా. మరి నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. ఈ pappu chekkalu చేసుకోవడానికి ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకున్నానండి. మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. మీరు తీసుకున్న క్వాంటిటీకి సరిపడా వేసుకోవచ్చు. అలాగే 2 స్పూన్ల నువ్వులు, 2 గంటల పాటు నానబెట్టుకున్న పెసరపప్పుని నీళ్ళు వడకబట్టేసుకున్నానండి. అదొక 3 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకొని ఫస్ట్ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఒకసారి కలుపుకున్న తర్వాత నేను 1.5 స్పూను చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఈ ప్లేస్లోని జీలకర్ర, పచ్చిమిరపకాయలు దంచుకున్న పేస్ట్ కూడా వేసుకోవచ్చు. దీన్ని అంతటినీ కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నానో ఆ కప్పులోనే హాఫ్ కప్ అండి వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో గట్టిగా కలుపుకోవాలండి, లూజ్గా కాదు. ఇలా గట్టిగా కలుపుకుంటేనే మన pappu chekkalu అనేవి చాలా అంటే చాలా గుల్లగా, చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. తొందరగా కూడా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు ఒక స్పూన్ గీ అయితే వేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో కావాలంటే మీరు ఆయిల్ అన్నా వేసుకోవచ్చు, బటర్ అన్నా వేసుకోవచ్చు, డాల్డా అన్నా వేసుకోవచ్చు అండి. వేసుకొని దీని అంతటిని బాగా మ్యాష్ చేసుకోండి చేత్తోటి. ఇలా మ్యాష్ చేసేసుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ప్రక్కన ఉంచేసుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని మరలా చేతితోటి ఒక 5 నిమిషాల పాటు ఇలాగా మ్యాష్ చేసుకుంటూ ఉండండి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఈ పిండి అనేది ఆరిపోతూ ఉంటుందండి, కాబట్టి చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసేసుకొని మొత్తం అన్నీ తయారు చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని ఓపెన్గా ఉంచకూడదండి, పిండి ఆరిపోతుంది కాబట్టి మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మీరు ఫ్రై చేస్తున్నప్పుడు కడాయికి ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలి కాబట్టి వాటిని మాత్రమే మీరు పప్పు చెక్కల్లా చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఇవనేది ఆరిపోకుండా ఉంటాయండి. కంపల్సరిగా మీరు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఉంచుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి, హై ఫ్లేమ్లో ఉండాలి. కొంచెం అంతా మైదాన్ని జల్లుకొని ఎంత వీలైతే అంత పలచగా మనము ఈ పప్పు చెక్కల్ని ఒత్తుకుంటే చాలా క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పలచగా ఒత్తుకోవాలి. ఇలా కడాయికి ఎన్ని పడతాయో అన్ని చేసుకొని ప్రక్కన పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. హై ఫ్లేమ్ పెట్టేసుకున్నాను. కడాయికి ఎన్ని పడతాయో అన్ని వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ అన్నది అస్సలు తగ్గించకండి. హై ఫ్లేమ్లోనే ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే మన క్రిస్పీ క్రిస్పీ సుజీ రవ్వతో పప్పు చెక్కలు అనేవి రెడీ అయిపోతాయండి. వాటంతన అవే పైకి వచ్చేస్తాయండి. వచ్చిన తర్వాత దీన్ని ప్రెస్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఈజీగా అయిపోయే super tasty super easy suji pappu chekkalu అయితే రెడీ అయిపోతాయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. టేస్ట్ అయితే చాలా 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 కమ్మగా ఉంటుంది. చూసారు కదండి, ఆయిల్లో ఎక్కడ బబుల్స్ అనేది లేదు, నురుగు అస్సలు రావడం లేదు కదా. ఇప్పుడు వీటిని తీసేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవడమేనండి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి, ఇంకా ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే అన్నింటినీ ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి వేసుకోవాలండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి, ఇంట్లో వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చినాయి అండి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ భలే బాగున్నాయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు అడిగినా పెద్దలు అడిగినా ఎవరు ఇంటికి వచ్చినా సరే ఇన్స్టెంట్గా చక్కగా ఒక్క నిమిషంలో మనము ఈ పప్పు చెక్కలు అనేది చేసి పెట్టేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. ఉప్మా రవ్వతోటి ఎంతో ఈజీగా పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయి చూసారు కదండి, చాలా చాలా కమ్మగా ఉంటాయండి. మనం నములుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఆ పెసరపప్పు వేగిన కమ్మదనం, నువ్వుపప్పు కమ్మదనం భలే బాగా తెలుస్తుందండి. చాలా చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. మరి నేను చేసిన ఈ ఉప్మా రవ్వ పప్పు చెక్కల రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మరలా అన్సబ్స్క్రైబ్ అయితే చేయకండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. నేను మీ Swapna. Thank you, thank you for watching.